Welcome to my channel. నా ఛానల్ను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో టీజీపీఎస్సి ముందుగానే గ్రూప్స్ ఫలితాల తేదీలను ప్రకటించి ఆ తేదీల ప్రకారమే రిజల్ట్ను ప్రకటించడానికి సన్నద్ధమైందని మనకు తెలిసింది. ఎందుకంటే ఇంత క్రితమే గ్రూప్ 1 ఫలితాలను ప్రకటించింది. సో దీన్ని బట్టి రేపు గ్రూప్ 2 టీజీపీఎస్సి గ్రూప్ 2 ఫలితాలను విడుదల చేస్తుందని భావించవచ్చు. సో మనం ఆ ఫలితాలను చూసుకొని మనకు ఏం జరగాలో అదే జరుగుతుంది. మనకు రావాల్సిన ఫలితము వస్తుంది. మనం అనుకున్న ఫలితం రానప్పుడు కుంగిపోనవసరం లేదు. బి పాజిటివ్గా ఉండండి. నెక్స్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మీ ప్రిపరేషన్లో ఏమైనా లోపాలుంటే సవరించుకోండి. అంతేకాకుండా స్టాండర్డ్ బుక్స్ను ఫాలో కాండి. మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఒక నోట్స్ ప్రిపరేషన్కి మీకు సాధ్యం కానప్పుడు పుస్తకాలనే ఎక్కువ సమయం రివైజ్ చేసే విధంగా చూసుకోండి. అంతేకాకుండా మనకు కట్ ఆఫ్ మార్క్స్ వీడియోను ఆల్రెడీ ఇంతకుముందు చేసిన ఈ వీడియో ద్వారా నేను కట్ ఆఫ్ మార్క్స్ని చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే రేపే ఫలితాలు ఉన్నాయి కాబట్టి. సో అంతేకాకుండా రేపు టీజీపీఎస్సి ఓఎంఆర్ రిజల్ట్స్తో పాటు ఓఎంఆర్ షీట్ ఫైనల్ కీ కూడా ఇస్తే బాగుంటుంది. ఈ ఓఎంఆర్ షీట్ ఫైనల్ కీ కానీ ఇచ్చినట్లయితే అభ్యర్థి తమకు వచ్చిన మార్కులను ఫైనల్ కీ తోటి ఓఎంఆర్ షీట్ తోటి టాలీ చేసుకుంటాడు. సో దానివల్ల అభ్యర్థులకు అంటే నిరుద్యోగులకు టీజీపీఎస్సి యొక్క పారదర్శకత పైన నమ్మకం అనేది కుదురుతుంది. సో ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగి కూడా తమ ఫలితాన్ని చూసుకొని, గ్రూప్ 2 ఫలితాన్ని చూసుకొని ఒత్తిడికి లోను కాకండి. ఎందుకంటే ప్రతి ఫెయిల్యూర్ నుండే సక్సెస్ వస్తుందండి. మనం పడిన ఒకసారి మనం ఎక్కువ కష్టం పడ్డప్పుడు, మనం అనుకున్న ఫలితం రానప్పుడు కుంగిపోనవసరం లేదు. మనం ఫలితం మంచి ఫలితమే మనకు ముందు ఉంటుందని భావించుకోవాలి. మనం బాగా కష్టపడే ఫలితం రానప్పుడు ముందు మంచి ఫలితం ఉంటుందని మనం ఆశావాద దృక్పథంతో ఉండాలి. కానీ డిప్రెషన్కు లోను కావద్దు. ఇంకొకటి, ప్రతి ఫెయిల్యూర్ నుండే మనకు సక్సెస్ అనేది వస్తుందండి. ఆ సక్సెస్ అనేది మనం ఊహించలేమండి. అది చాలామందికి తెలిసి ఉంటుంది. అది మనం నెక్స్ట్ ఇంకొకటి, టీజీపీఎస్సి జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలండి. జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఆ జాబ్ క్యాలెండర్ త్వరగా జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్స్ను విడుదల చేసి నిరుద్యోగులకు నిరుద్యోగులు టీజీపీఎస్సీ యొక్క పారదర్శకతపై మరియు గవర్నమెంట్ పై కూడా నమ్మకం కుదిరే విధంగా ఉండాలండి. నేను కూడా మళ్ళీ ఒకసారి చివరిగా చెప్తున్నానండి ఈ వీడియో చివరిలో, ఎందుకంటే మనం కష్టే సుఖే ఫలి అంటారు. ఒక సామెత ఉందండి. అంటే మనం బాగా కష్టపడ్డప్పుడే సుఖాన్ని పొందుతామండి. ఒక్కోసారి మనం బాగా కష్టపడ్డప్పుడు కూడా విజయం మనల్ని వరించకపోవచ్చు. ఇంకొకసారి మళ్ళొకసారి ప్రయత్నం చేస్తేనే, అంటే ఆ కష్టంలో మనం ఎక్కడో లోపం చేసి ఉంటాం కాబట్టి మనం ఫలితం రాకపోవచ్చు. మన ఆ కష్టాల్లో కూడా మనం ఒకసారి సరి చేసుకున్నట్లయితే మన విజయానికి మార్గం అనేది కనపడుతుందండి. సో నా ఛానల్ను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you my viewers.